It's very అంటే difficult spot to be. I just wonder అండి, క్యాప్టెన్సీ అన్నది, కోచింగ్ అన్నది it's a completely different set of ఇది కదండి, మైండ్ సెట్ కదా. Because ఒక క్యాప్టెన్గా ఉండడం, great player cannot be a great captain necessarily. In fact everybody classically చాలా క్లాసిక్గా రెఫర్ చేసే సచిన్ టెండూల్కర్ గారి, వరల్డ్ లెజెండ్ ఆయన, అంతటి ఘనత సాధించిన ఆరా ఉన్న క్రికెటర్స్ కొద్దిమందే ఉన్నారు. అయినా కూడా క్యాప్టెన్సీ విషయంలో ఆయన అంత క్యాప్టెన్గా నిలుపుకోలేకపోయారనే ఒక భావన. Is it right? Am I right or am I wrong?
అంటే it depends on many factors అండి. మనకున్న రిసోర్సెస్, ఆ టైంలో మన ప్లేయర్స్ కూడా ఉండాలి, అందరు ఫిట్ ఉండాలి, ఆ రిసోర్సెస్ ఏమున్నాయో అవన్నీ. సో క్యాప్టెన్ స్ట్రాటజికలీ సౌండ్ ఉండాలి, టాక్టికలీ సౌండ్ ఉండాలి, ఇది వన్ ఆస్పెక్ట్. ఇంకోటి ఆయనకు రిసోర్సెస్, టీం కూడా ఆయన తగ్గట్టు ఉండి, కాంబినేషన్ ఉండి, సో దాంట్లో ఉంటుంది డిఫరెన్స్.
మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఫైన్ ప్లేయర్స్ వచ్చారు. అరే తయారవుతున్నారు తయారవుతున్నారని. మన హైదరాబాదీ అబ్బాయి ఉన్నాడు సిరాజ్. సో అలాగా మనకి గతంలో కొంతమంది వచ్చి కనిపించకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కారణం ఏంటండి? Is it because అంటే వాళ్ళ క్రికెట్ కెరియర్ అంతే అని అనుకోవాలి? అఫ్ కోర్స్ కనిపించట్లేదంటే ఆన్ the field కనిపించట్లేకపోవడం. నేను ఇప్పుడు లక్ష్మణ్ గారు one of the greatest stylish batsmen అని, హైదరాబాదీ స్టైలిష్ బ్యాట్స్మెన్ అని పేరు తెచ్చుకున్నారు. లక్ష్మణ్ గారిని ఇంకా ఆడితే బాగుండు అనే పాయింట్ వరకు వెళ్ళింది. బట్ సడన్లీ ఆయన, సో ఎందుకు ఎందుకు అవుతుంది ఇలా అంటే అబ్రప్ట్ ఎండింగ్స్ ఎందుకు అవుతాయండి క్రికెట్ జర్నీస్లో? రెండు so Ambati Rayudu for example, he was playing very well అనుకుంటున్న టైంలో సమ్వేర్ షిఫ్ట్ అయిపోయింది మొత్తం. సో అలాగా.
నాకు తెలిసి ఇది తెలుగు వాళ్ళకే ఒక్కటే సపరేట్ అని లేదండి. యాజ్ అ క్రికెటర్గా మీ అది మన తెలుగుకే వర్తించదు, ఎవరికైనా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒకసారి సస్టైన్ అయిన ఫస్ట్ వన్ ఏంటంటే ఒకసారి ఇండియా ఆడినంటే వాళ్ళ వాల్యూ కిందికి పైకి అనేది ఏముండదు. ఎక్కడైనా వాళ్ళకుండే రెస్పెక్ట్, వాళ్ళకుండే వాల్యూ ఎక్కడైనా ఉంటుంది వారు.
ఆరా.
అది ఏ ప్లేయర్ అయినా కానీ, అది దానికి తెలుగు, మరాఠీ ఇవన్నీ కానవసరం లేదు, ఎవరైనా ఒకళ్ళే సేమ్. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు సెలెక్షన్ కొన్నిసార్లు ఏమవుతుందంటే ప్రతి ఒక్క కోచ్, ప్రతి ఒక్క క్యాప్టెన్ ఆ టైంలో ఉన్నప్పుడు వాళ్ళకు ఏ టీం కాంబినేషన్, వాళ్ళు ఏ ఫిలాసఫీలు వెళ్తున్నారు, వాళ్ళు అనుకున్న టీంకి వీళ్ళు ఫిట్ అవుతారా లేదా, ఇవన్నీ కాంబినేషన్స్, ఏ కండిషన్స్లో ఆడుతున్నారు, ఇవన్నీ కొంచెం మ్యాటర్ అవుతాయి. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు ఏ ఏ ఎరాలో ఆడుతున్నారు మీరు, ఏ ఎరాలో ఆడుతున్నారు. ఒకవేళ ఎక్స్ట్రాడినరీ మనకున్నప్పుడు చాలా పెద్ద ప్లేయర్ ఒక చాలా ఏళ్ళు ఆడారు అనుకోండి, ఆ స్పాట్ వెళ్ళిపోతుంది. So it depends on what are the spots available, how the captain and coach are seeing it. ఇవన్నీ కొంచెం వేరియబుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి దాంట్లో. సో దానికి మనకు తెలుగు వాళ్ళకి ఏం సంబంధం లేదు. In fact there are many people are coming up good, hundred percent.
ఇప్పుడా? కొన్ని నేమ్స్ చెప్పరా, so that we all everybody feels encouraged.
ఇప్పుడు చూడండి, అంతకుముందు చూడండి, ఇప్పుడు మనకు తిలక్ వర్మ ఉన్నాడు, సిరాజ్ ఉన్నాడు, మనకి ఇప్పుడు ఆంధ్ర నుంచి చూస్తుంటే భరత్ ఆడిండు, నితేష్ రెడ్డి వస్తున్నాడు, ఈ వీళ్ళు అప్కమింగ్ వస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం మన హైదరాబాద్ టీమే మనకు బుచ్చిబాబులో ఫైనల్ వరకు వెళ్ళాం.
అవును అవును
So that shows that we're doing well, we're progressing well. It's a matter of time we keep breaking those doors. అందుకే ఈ ఐపీఎల్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీంట్లో ఎక్స్పోజర్ వస్తుంది.
రైట్ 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 ఎక్స్పోజర్ వచ్చి అండ్ బహుశా కొత్త వేదికలు క్రియేట్ అయినట్టే కదండి.
చాలా ఉన్నారు కదండి. ఇప్పుడు మీ విహారీ తీసుకోండి, అంతకుముందు మన తెలుగు వాడే బ్రహ్మాండంగా ఆడాడు.
అవును మ్మ్, మ్మ్.
So they are players. ఇప్పుడు కొత్త ప్లేయర్స్ అంటే ఆ బ్రేక్ త్రూ అనేది కా- ఇప్పుడు ఇండియన్ టీమ్ ఫిఫ్టీన్ అంటే ఆ ఫిఫ్టీన్ ఇంతమందిలో కాంపిటీషన్ అయితే డెఫినెట్లీ ఉంటుంది.
అవునండి, చాలా.
So you have your job is to keep performing and keep breaking the doors, keep knocking the doors.
How do you gain visibility in team sport like this? How does one, ఇప్పుడు మీరు చాలా మంది అప్కమింగ్ ప్లేయర్స్ ఉన్నారన్నారు, నేషనల్ విజిబిలిటీ రావడానికి ఏమిటి, what is that magic చెప్పండి.
Thanks to B C C I అనాలి దీన్ని.
Oh.
ఎందుకంటే బీసీసీఐ సిస్టమ్ ఎలా మంచిది అంటే, ఇప్పుడు మీకు ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఉంది, నార్మల్ రంజీ ట్రోఫీ ఉంటుంది. రంజీ ట్రోఫీలో పర్ఫామ్ చేసిన వాళ్ళకు నెక్స్ట్ లెవెల్లో సెలెక్ట్ చేస్తారు. తర్వాత ఇండియా ఏ ఉంటారు. సో ఈ ప్రాసెస్ మొత్తంలో ప్రతి ఒక్క నేషనల్ సెలెక్టర్ వచ్చి మ్యాచ్ చూస్తుంటారు. ఒక వే దగ్గర మీ దగ్గర ఆ స్పార్క్ ఉంది, మీరు నెక్స్ట్ లెవెల్ వాళ్ళ కెపాసిటీ ఉంటే డెఫినెట్లీ ఐడెంటిఫై చేస్తారు.
మ్మ్.
ఒక బౌలర్ అయితే మాకు ఇండియన్ టీమ్ నెట్స్ కూడా తీసుకొస్తారు.
మ్మ్.
ఆయన సెలెక్ట్ చేయకపోయినా just get that exposure to see ఆయన ఏమ ఆఫర్ చేయగలుగుతాడు అని. ఇప్పుడు దిలీప్ ట్రోఫీ అవుతుందండి.
మ్మ్, మ్మ్. మ్మ్.
అంతమంది క్రికెటర్లు మన ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కాకుండా ఇప్పుడు ఫస్ట్ క్లాస్ ప్లేయర్ కూడా చాలా మంది ఉన్నారు.
మ్మ్.
సో ఇట్లాంటి టోర్నమెంట్లో పర్ఫామ్ చేస్తే ఈ straight you are in front of everyone.
Right.
So system is there. కాబట్టి ప్రతి ఒక్క మనం ఎంత కన్సిస్టెంట్గా ఆడి మనం ఎంత ముందుకు పోతున్నా కూడా ఆటోమేటిక్గా ఉంటుంది.
కోచ్ దిలీప్ గారు, మీరు ఆబ్వియస్లీ కోచ్గా ఉంటూ అక్కడ అందరినీ మెంటర్ చేయాలి, దోస్తి కూడా ఉంటుంది ఆన్ ఇట్స్ ఓన్. సో అలాగ మీరు ఫ్రెండ్షిప్ ఎవరెవరితో చేయగలిగారు అంటే outside the game where you could connect with some of the players little deeper than the rest?
నేను యాక్చువల్లీ మ్యాక్సిమం ట్రై చేస్తాను చాలా మందితో నేను టైం స్పెండ్ చేయడానికి. నేను ఎందుకంటే యాక్చువల్లీ ఎక్కువ జూనియర్స్తో టైం స్పెండ్ చేయాలని చూస్తాను. ఎందుకంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళని కంఫర్టబుల్ చేయాలి, వాళ్ళ మైండ్ సెట్లో ఉంటుంది. ఆబ్వియస్లీ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, జడేజా వీళ్ళందరూ నాతో క్లోజ్. కాకపోతే ఏంటంటే వీళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను నేను. కొత్తగా వచ్చే అర్ష్దీప్, రవి బిష్ణోయ్ వీళ్ళతోని లంచ్లో అయినా బ్రేక్ఫాస్ట్లో అయినా వెళ్ళి వాళ్ళ ఆలోచన ఎట్లుంది, వాళ్ళని కంఫర్టబుల్ చేయాలి, వాళ్ళు ఏమున్నది. సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రిఫర్ చేస్తాను.
సో అలా మీరు యంగ్స్టర్స్ని మెంటర్ చేయడంలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు అయితే.
మ్యాక్సిమం టైం నేను చేస్తాను.
Can you name five of the top fielders that you have known in Indian cricket history or even world history?
Indian హిస్టరీలో ఫీల్డింగ్ కోచ్గా నన్ను అడగడం Indian team is the best fielding unit అని చెప్తాను.
అంతేనా?
డెఫినెట్లీగా.
ఓకే.
వరల్డ్ క్రికెట్లో అంటే ఇప్పుడు మీరు కొత్తగా ఇప్పుడు చూస్తే, ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్లో చూస్తే, ఇప్పుడు మీరు different countries have different abilities. ఇప్పుడు గ్లెన్ ఫిలిప్స్ ఉన్నాడు న్యూజిలాండ్, అతని స్పీడ్ చూడండి, amazing speed, outstanding speed, ball జల్దీ కవర్ చేస్తాడు. ఆయన అన్నిటికీ ఆల్రౌండర్ అనుకోవచ్చు. ఒక వికెట్ కీపర్ స్టార్ట్ అయ్యిండు, స్పిన్ వేస్తాడు, అవుట్ స్టాండింగ్ ఫీల్డరు, మంచి బ్యాట్స్మెన్. ఆయన ఇంకో రగ్ ఇంకో స్పోర్ట్ కూడా ఆడతాడు, Outstanding and athlete. ఇప్పుడు మీరు సౌత్ ఆఫ్రికాకి వస్తేనేమో ఫాఫ్ డుప్లెసీ ఉన్నారు, బ్రహ్మాండమైన ఫీల్డర్. ఐపీఎల్లో చూసాం, అవుట్ ఫీల్డ్లో చాలా మంచి క్యాచ్లు తీసుకుంటారు. కానీ నాకు అన్నిటికంటే యాటిట్యూడ్, మార్నస్ లబుషేన్ ఉన్నాడు. టెస్ట్ మ్యాచ్ ఆడినప్పుడు ఆస్ట్రేలియాలో టెస్ట్ మ్యాచ్లో ఆ ఎనర్జీ, ఆ యాటిట్యూడ్ ఉండడం అంత ఈజీ కాదు. చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఇలా చాలా మంది చెప్పుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్కిల్ తీసుకొస్తారు.
సో వరల్డ్ ప్రమాణాల్లో మరి India is the best fielding team అంటున్నారు. బట్ సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్ ఈ టీమ్స్కి రూట్ లెవెల్ నుంచే వాళ్ళకి చాలా మంచి మెంటరింగ్ ఉంటుంది అని ఒక పేరు వచ్చింది. Is that?
Mentoring కంటే ఏంటంటే కొన్నిసార్లు వాళ్ళ కల్చర్, వాళ్ళ అథ్లెటిక్ ఎబిలిటీ. ఇప్పుడు ఏంటంటే ఇండియాలో చాలాసార్లు ఏంటంటే by young age they play play only one sport, straight away cricket, football అలా ఆడతారు. బయట కంట్రీలో ఏంటంటే they are exposure to different sports is more చిన్నప్పటి నుంచి. సో దానివల్ల ఇంకేంటి ఏంటంటే వాళ్ళ జెని వాళ్ళ ఇంకా మన జీన్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి. కొన్నిసార్లు ఏ ప్లేసెస్ నుంచి వస్తారు వాళ్ళు డిఫరెంట్ స్ట్రాంగ్ ఉంటారు కొంతమంది. So they genetically different personalities మనతో. స్కిల్ లెవెల్లో చూస్తుంటే మనం చాలా హై ఉన్నది. ఇప్పుడు ఆ ఫిట్నెస్ అవేర్నెస్ రావడం వల్ల we're right up there. ఇప్పుడు లాస్ట్ టూ వరల్డ్ కప్ చూసుకుంటే we're one of the best fielding unit on top.
అవును అవును
So fielding we're there. I'm happy that as a fielding unit మనం బీట్ చేస్తున్నాం. బ్యాటింగ్ బౌలింగ్లో ఎప్పటి నుంచో మనకి ఎప్పటి నుంచో స్టార్స్ ఉన్నారు కాబట్టి ఈ పైకి వెళ్ళడం వల్ల యాజ్ అ యూనిట్ మనం మంచిగా అనిపిస్తుంది.
మొన్నటి టీ ట్వంటీ గెలుపుకి ముందు వరకు దాదాపు, అంటే ఇది ఫ్యాన్స్ అన్నమాట, నేను with with reverence I'm saying this, Kohli అన్ని అన్ని మ్యాచెస్లో దాదాపు ఫ్లాప్ అయ్యారని. బట్ రోహిత్ శర్మ ఎంతవరకు సపోర్ట్ ఇచ్చారండి ఆయనకు అండగా నిలవడం in terms of you know
Hundred percent అండి.
Hundred percent ఎక్కడ?
క్యాప్టెన్, మొత్తం టీము, ఒక అట్లాంటి ప్లేయర్ ఊరికి ప్రెషర్ సిచ్యువేషన్ ఎక్స్పీరియన్స్ అనేది మనం బై చేయలేమండి.
Mm. Mm. అంతే.
ఆయన ప్రెషర్ సిచ్యువేషన్లో ఎక్స్పీరియన్స్లో మీరు అంతెందుకు టీ ట్వంటీ వరల్డ్ టీ ట్వంటీలో వరల్డ్ కప్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్లో మనము కష్టమైన పరిస్థితుల్లో అక్కడ ఆడి మనం గెలిపించాడు మెల్బోర్న్లో.
అవును.
So he has proven time and again pressure situations ఎలా. సో అలాంటి ప్లేయర్కి నో డౌట్ ఏ వన్ ఇంతమందికి డౌట్ వచ్చు కానీ మా టీంలో ఎన్వైరన్మెంట్లో ఎప్పుడూ ఒక వన్ పర్సెంట్ డౌట్ కూడా లేదు. We always back him and we captain అయితే హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్ చేస్తాం.
Who are the promising gems as coach, Dilip గారు?
కొత్త మంది చాలా మంది వస్తున్నారు ఇప్పుడు. నాకు నచ్చేది ఏంటిదంటే చాలా మంది బౌలర్స్ చాలా మంచి ఫీల్డర్లు వస్తున్నారు. ఇప్పుడు రీసెంట్ మ్యాచ్ చూసుకుంటే రవి బిష్ణోయ్ ఉన్నటువంటి ఫాస్ట్గా బ్రహ్మాండంగా ఫీల్డింగ్ చేస్తాడు.
Mm.
కుల్దీప్ చాలా మంచి బ్రహ్మాండంగా ఫీల్డింగ్, మన సిరాజ్ బ్రహ్మాండంగా ఫీల్డింగ్ చేస్తాడు.
అవును.
హర్షద్ హర్షదీప్ కూడా వాళ్ళ ఆయన ఉన్న లెవెల్కి చాలా గ్రో అయ్యాడు. సో అందరూ ఇట్లా కాంట్రిబ్యూషన్ వాళ్ళ స్కేల్కి వాళ్ళు, సో ఇదే అనుకుంటాం ఏంటంటే వాళ్ళ స్కేల్ నుంచి వాళ్ళు ఫైవ్ టెన్ పర్సెంట్ ఇంప్రూవ్ అయినా యాజ్ అ గ్రూప్గా మీకు చాలా ఎక్కువ అనిపిస్తుంది.
సో I think ఇంకా మోర్ అండ్ మోర్ ఫ్యాన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే దట్ రాబోయే క్రికెట్ సీజన్స్ అన్నీ కూడా మనమే గెలుస్తాము, అందులో మీలాంటి కేపబుల్ ఫీల్డింగ్ కోచెస్ ఉండి ఫీల్డింగ్కి కూడా ప్రాధాన్యత కల్పించి you will set a great trend for the future cricket seasons అంటు అంటున్నారు చాలామంది.
మా ప్రయత్నం అయితే డెఫినెట్లీ గెలవాలనే ఉంటుంది. దానికోసం మేము శాయశక్తులా ప్రయత్నిస్తాం. కోచ్గా అంటే నేను హ్యాపీ ఎందుకంటున్నా అంటే ఫీల్డింగ్ కోచ్గా ఎస్పెషలీ మన హైదరాబాద్ నుంచి ఆల్రెడీ are Sridhar చేశారు, ఇప్పుడు నేను చేస్తున్నాను. ప్లస్ మనకి హైదరాబాద్ అనే కాదు కానీ ఫీల్డింగ్కి ఒక ప్రాధాన్యత వచ్చినందుకు నాకు చాలా హ్యాపీ ఉంది. మోర్ అండ్ మోర్ పీపుల్ ఈ ఫీల్డింగ్ని ప్రొఫెషన్ తీసుకొని మన దగ్గర ఇంత స్కిల్ ఉన్నప్పుడు వాళ్ళే ఉండాలని కోరుకుంటాను. బట్ వరల్డ్ కప్ గెలవాలనేది మా ప్రయత్నం ఎప్పుడు ఉంటుంది,
అలాగే కంటిన్యూ అవుతుంటుంది. ఆబ్వియస్లీ అమెరికా కూడా క్రికెట్లోకి రావడం చాలా సర్ప్రైజింగ్.
కొత్తగా యాక్చువల్లీ మంచిగా మాకు మంచిగా డిఫరెంట్ అనిపించింది ఆ ఎన్వైరన్మెంట్ డిఫరెంట్. ఎందుకంటే క్రికెట్ అక్కడ ఫస్ట్ స్పోర్ట్ కాదు.
అవును,
సో వాళ్ళ గ్రౌండ్స్ వాళ్ళ కాకపోతే ఏంటంటే ఫ్యాన్ బేస్డ్ చాలా ఉన్నది. Most of the Indians south వాళ్ళే ఉన్నారు కాబట్టి కొంచెం ఫ్యాన్ బేస్ ఉంది.
అందరూ ఆడేటోళ్ళందరూ మనవాళ్ళే కదా, అందరు ఎక్కువ ఇటువైపు.
కాకపోతే కాకపోతే ఏంటంటే ఫెసిలిటీస్ అనేవి మంచిగా ఉన్నాయి. ఆ కండిషన్స్కి ఇంకా ఆడుతున్న కొద్దీ వాళ్ళకు కూడా ఇంకా బెటర్ అవుతుంటుంది.
What is your personal ambition Dilip గారు? మీరు అనుకోకుండా హాబీగా మొదలుపెట్టి సీరియస్ క్రికెట్లోకి వెళ్ళి ఇప్పుడు ఒక మొత్తం భారతదేశానికి ఫీల్డింగ్ కోచ్గా ఉన్నారు. ఒక గొప్ప గౌరవం ఇది. అసలు మీ అంబిషన్ ఏంటి అల్టిమేట్గా? What you want to prove and do for yourself and for the country?
నా పర్సనల్గా ఏంటంటే I'm very happy for where I have reached, but I'm not fully satisfied. ఎట్లా అంటే ఈ పొజిషన్కి రావడం, ఇండియాని ఇక్కడ తీసుకురావడం ఒకటి, కన్సిస్టెంట్గా ఈ ఫీల్డింగ్ అనేది మనం టాప్ లెవెల్లో వచ్చి ఫీల్డింగ్ అనేది ఇంకా కాంట్రిబ్యూట్ కావాలి మన టీంకి, అది నా మెయిన్ ఎయిమ్.
But అది ఎట్లా మెజర్ చేస్తారు? ఆల్రెడీ మీరు మెడల్స్ ఇంక్లూ ఇంట్రడ్యూస్ చేస్తారు, సరే అవన్నీ మెడల్స్ వస్తాయా అని.
సో ఈ మెడల్ మెడల్ ఎంచుకోవడానికి నా దగ్గర ఒక ట్వంటీ పారామీటర్స్ ఉంటాయండి.
ఓకే,
నేను మ్యాచ్ అప్పుడు మొత్తం వేస్తాను, అది మైండ్ సెట్, బాడీ లాంగ్వేజ్తో సహా ఏం నా దగ్గర ఫిఫ్టీన్ పారామీటర్స్ ఉంటాయి, అవన్నీ చేస్తుంటాను. ఏంటంటే నేను కొన్ని రోజులు ఉంటాను, దాని తర్వాత ఇంకొకరు వస్తారు. ఐడియా is ఈ ఫీల్డింగ్ అనే స్టాండర్డ్ పెంచి వాళ్ళు రీడిఫైన్ చేస్తుండాలి. ఆ ట్రెడిషన్ చేసి మనం మంచి ప్లేస్లో వదిలిపెట్టుకోవాలి.
అంతే. వదిలిపెట్టి పోవాలి ఎందుకంటారండి? చక్కగా వదిలిపెట్టి అలా కొనసాగింది. ఎందుకంటే ఎందుకో క్రికెటర్స్ రిటైర్ అవుతున్నారంటే దిగులేసేస్తుందండి. Any kind of retirement, whether it's for coaches or for players. మొన్న కూడా when so many players started last few ఇయర్స్లో కొంచెం తప్పుకుంటున్న వాళ్ళని చూస్తూ చూస్తూ
ప్రతి ఒక్కళ్ళకు టైం వస్తుంది. నన్ను అడిగితే మాత్రం బీసీసీఐ ఎప్పటివరకు నా సేవలు అనుకుంటే నేను ఎప్పుడూ ఇండియాకి నేను రెడీ ఉంటాను చేయడానికి నా సైడ్ నుంచి అయితే.
సరే
ఎందుకంటే there is nothing proud than representing a country.
అంతే, ఆబ్వియస్లీ.
సో నేను వాళ్ళకి ఎప్పుడు ఎప్పటివరకు నా అవసరం ఉంటుందో నేను ఎప్పుడూ చేస్తాను, నా సైడ్ నుంచి అవైలబుల్ ఉంటుంది.